విలువైన భూములిస్తున్నాం, మెరుగైన ప్యాకేజీ ఇవ్వండి. రాజధాని భూసమీకరణ గ్రామసభల్లో రైతులు. పొన్నెకల్లులో గ్రామసభ అడ్డగింత. రాజధాని అవసరాలకు చేపట్టిన రెండో విడత భూసమీకరణపై గుంటూరు జిల్లా తాడికొండ మండలం గరికపాడు, నిడుముక్కలలో గ్రామసభలు నిర్వహించారు. అధిక సంఖ్యలో పాల్గొన్న రైతులు తమ అభిప్రాయాలను తెలియజేయగా పొన్నెకల్లులో గ్రామసభను అడ్డుకున్నారు. గరికపాడు గ్రామసభలో రైతులు మాట్లాడుతూ సమీకరించే భూముల్లో ఏ సంస్థలు ఏ ప్రాంతాల్లో ఏర్పాటవుతాయో ముందుగా తెలియజేస్తే అయోమయం తొలగిపోతుందన్నారు. నిడుముక్కలలో రైతులు మాట్లాడుతూ తమ గ్రామం గుంటూరుకు సమీపంలో ఉన్నందున భూముల విలువ ఎక్కువగా ఉందని, ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించిన ప్యాకేజీ కంటే మెరుగ్గా ఇవ్వాలని కోరారు. పొన్నెకల్లులో గ్రామసభను ప్రారంభించడానికి తహసీల్దారు మెహర్ కుమార్ సిద్ధం కాగానే రైతులు కేకలు వేస్తూ అడ్డుకున్నారు. తమ భూములు విలువైనవని, భూసమీకరణకు ఇవ్వబోమంటూ నిరసన తెలిపారు. ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, ఆర్డీఓ శ్రీనివాసరావు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కొందరు రైతులు వినలేదు. గందరగోళ పరిస్థితులు నెలకొనడంతో ఈ గ్రామసభను రద్దు చేస్తున్నట్టు ఆర్డీఓ ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ భూసమీకరణకు అభ్యంతరం తెలిపిన రైతులను తప్పుపట్టాల్సిన అవసరం లేదని, వారి మనోభావాలను గౌరవించి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామన్నారు. రాజధాని విస్తరణ కారణంగానే ఈ ప్రాంతంలో భూముల విలువ పెరిగిందన్న విషయాన్ని గుర్తించి రైతులు సహకరిస్తారని ఆశిస్తున్నట్లు చెప్పారు. తాడికొండ మండలంలో రైల్వే ప్రాజెక్టు, విమానాశ్రయం, క్వాంటం వ్యాలీ వంటి ప్రాజెక్టులు వస్తున్నాయని, అందుకే ల్యాండ్ బ్యాంక్ కోసం ప్రభుత్వం భూసమీకరణ చేస్తోందని పేర్కొన్నారు. భరోసా ఇవ్వండి ఫణి, నిడుముక్కల. భవిష్యత్తులో ఎవరు అధికారంలోకొచ్చినా మాకు రక్షణ ఎలా ఇస్తారో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. భూములు ఇవ్వడానికి మేం సిద్ధమే. మాలో ఉన్న భయాందోళనను ప్రభుత్వం తొలగించాలి. అమరావతి రైతులు పడ్డ కష్టాలు చూశాం. వారికి అండగా మేం కూడా ఉద్యమాలు చేశాం.